UPI new rules 2025 August 1 నుండి NPCI UPI సేవలలో మార్పులు తీసుకువస్తుంది. బ్యాలెన్స్ తనిఖీ పరిమితి రోజుకు 50 సార్లు, Autopay లావాదేవీలు నిర్దిష్ట సమయాల్లో మాత్రమే. UPI సేవలు వేగంగా, సురక్షితంగా మారతాయి. ఇటీవల భారతదేశంలో UPI unified payment interface వినియోగదారులకు పెద్ద మార్పులు తీసుకురావడానికి సన్నాహాలు చేస్తున్నారు. మీరు phonepay, googleplay, Paytm వంటి UPI ఆధారిత యాప్ల ద్వారా రోజువారీ చెల్లింపులు చేస్తుంటే ఈ సమాచారాన్ని తప్పకుండా తెలుసుకోవాలి. 2025 ఆగస్టు 1 నుండి ఈ మార్పులు అధికారికంగా అమల్లోకి వస్తాయి. UPIను నిర్వహించే National Payments Corporation of India NPCI ఈ కొత్త నియమాలను తీసుకువచ్చింది. ఈ నియమాలు UPI సేవను మరింత వేగంగా, సురక్షితంగా, విశ్వసనీయంగా మార్చే లక్ష్యంతో రూపొందించబడ్డాయి. ఈ మార్పులు కొంత సాంకేతికంగా అనిపించవచ్చు, కానీ వాటి ప్రభావం ప్రతిరోజు మీ డిజిటల్ చెల్లింపులపై స్పష్టంగా కనిపిస్తుంది. ప్రస్తుతం భారత్లో ప్రతి నెల UPI ద్వారా 16 బిలియన్లకి పైగా లావాదేవీలు జరుగుతున్నాయి. అయితే కొన్నిసార్లు సర్వర్ లోడ్ లేదా ఇంటర్నెట్ సమస్యల వల్ల చెల్లింపులు ఆలస్యం అవుతుంటాయి. ఈ సమస్యలను తగ్గించేందుకు NPCI 7 ముఖ్యమైన మార్పులు అమల్లోకి తెచ్చింది. మొదటిగా బ్యాలెన్స్ తనిఖీ చేయగల పరిమితిని రోజుకు 50 సార్లకి తగ్గించారు. ఇంతవరకు కొంతమంది వినియోగదారులు రోజులో అనేక సార్లు బ్యాలెన్స్ చెక్ చేస్తూ సర్వర్పై ఒత్తిడిని పెంచుతుండటం వల్ల లావాదేవీలు నెమ్మదిగా జరుగుతాయి. ఈ నియమం వల్ల ఇప్పుడు వినియోగదారులు రోజుకు 50 సార్లకే బ్యాలెన్స్ తనిఖీ చేసుకోవచ్చు. ఇంకో మార్పు, మీరు మీ మొబైల్ నంబరుకు లింక్ చేసుకున్న బ్యాంక్ ఖాతాలను రోజుకు 25 సార్లు మాత్రమే తనిఖీ చేయవచ్చు అన్న విషయం. ఇది కూడా వ్యవస్థపై అతి అవసరం లేని భారాన్ని తగ్గించి మోసాలకు అవకాశాలను తగ్గించేందుకు సహాయం చేస్తుంది. మరో మార్పు Autopay లావాదేవీలపై వచ్చింది. ఉదాహరణకు నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్ లేదా మ్యూచువల్ ఫండ్ వాయిదా చెల్లింపులు ఇలా Autopay ఉంటాయి. ఈ లావాదేవీలు ఇక నుంచి రోజులో 3 సమయాల్లోనే జరిగేలా నియమించారు. ఉదయం 10 గంటలకి ముందు, మధ్యాహ్నం 1 నుండి సాయంత్రం 5 గంటల మధ్య మరియు రాత్రి 9:30 తర్వాత. దీన్ని పీక్ అవర్స్ సమయంలో సర్వర్ ఒత్తిడి తగ్గించాలని తీసుకున్న నిర్ణయం. లావాదేవీ స్థితిని తనిఖీ చేయగల పరిమితి కూడా ఉంది. గతంలో విఫలమైన లావాదేవీల స్థితిని వినియోగదారులు పదే పదే తనిఖీ చేస్తుండటం వల్ల సర్వర్ నెమ్మదిగా పనిచేసేది. ఇప్పుడు మీరు రోజుకు గరిష్టం 3 సార్లు మాత్రమే స్థితిని తనిఖీ చేయవచ్చు. ఆ చెక్స్ మధ్య కనీసం 90 సెకన్లు ఉండాలి. ఇంకో ముఖ్యమైన మార్పు చెల్లింపు చేసే ముందు రిసీవర్ యొక్క బ్యాంక్ పేరు చూపించాలన్నది. ఇది ఇప్పటికే జూన్ 30 నుండి అమలులో ఉంది. ఈ విధానం వల్ల మీరు తప్పు ఖాతాకు డబ్బు పంపే ప్రమాదం తక్కువగా ఉంటుంది. అలాగే మోసాలు కూడా తగ్గుతాయి. అంతేకాకుండా చెల్లింపు రివర్సల్ పరిమితిని కూడా ఏర్పాటు చేశారు.
అంటే 30 రోజులలో ఒక వినియోగదారు 10 సార్లు మాత్రమే ఛార్జ్ బ్యాక్ పేమెంట్ రివర్సల్ అడగవచ్చు. అదే వ్యక్తి లేదా సంస్థ నుండి మాత్రం 5 సార్లు మాత్రమే ఛార్జ్ బ్యాక్ చేయవచ్చు. ఎన్పిసిఐ బ్యాంకులు మరియు UPI యాప్లను API వినియోగం సరిగా జరిగేలా పర్యవేక్షించాలని, ఎటువంటి లోపం రాకుండా చూసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ మార్పుల లక్ష్యం UPI వ్యవస్థను మరింత మెరుగుపరచడం. అందువల్ల మీరు బ్యాలెన్స్ తనిఖీ లేదా లావాదేవీ స్థితిని ఎక్కువగా రిఫ్రెష్ చేయడం అలవాటు మార్చాలి. Autopay చెల్లింపులు అవసరమైనప్పుడు మాత్రమే మరియు పీక్ అవర్స్ కాని సమయాల్లో చేయడం మంచిది. ఈ నియమాలు మీరు ఉపయోగించే UPI సేవలను వేగంగా, సురక్షితంగా, మౌలికంగా చేస్తాయి. ఫలితంగా మీరు ఎలాంటి అంతరాయం లేకుండా సులభంగా డిజిటల్ చెల్లింపులు నిర్వహించవచ్చు.